హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? వినాయక చవితి పండుగ బాగా చేసుకున్నారా? మీరు కూడా వినాయకుడితో పాటు ఉండ్రాళ్ళు, లడ్డూలు, పరవాన్నం ఎంజాయ్ చేశారా? చక్కగా పూజ చేసుకుని పుస్తకాలు పూజ దగ్గర పెట్టుకుని, వావ్, గుడ్ జాబ్. ఇవాళ ఒక అన్నాదమ్ముడు కథ చెప్పేసుకుందాం. అన్నా తమ్ముడు అంటే ఫ్యామిలీలో ఇదివరకు రోజుల్లో చాలామంది పిల్లలు ఉండేవాళ్ళు కదా. అలాగే ఒక పెద్ద ఆయనకి నలుగురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు ఉండేవారు. అమ్మాయిలందరూ పెద్దవాళ్ళు అయిపోయారు, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళ వాళ్ళ ఊళ్ళల్లో ఉన్నారనమాట. వీళ్ళిద్దరి పేర్లు మీకు చెప్పలేదు కదా నేను. అమరయ్య, కొమరయ్య, ఇద్దరు బ్రదర్స్. అయితే కొన్ని రోజులు అయిన తర్వాత వాళ్ళ నాన్నగారు ఏజ్ అయిపోయి ఆయనకి బోల్డ్ పొలం ఉందన్నమాట. ఆ పొలం అంతా వ్యవసాయం అంటే తెలుసు కదా, ఫార్మింగ్ ఎంత కష్టం. కరెక్ట్గా భూమి దున్నాలి, తర్వాత సరిగ్గా నీళ్లు చూడాలి, విత్తనాలు వేయాలి, మళ్ళీ ఏమో పురుగులు పట్టకుండా చూడాలి, విత్తనాలు మంచివి అవ్వాలి, మొలకలు బాగా రావాలి. సో ఇవన్నీ చేయడం కష్టమైంది ఆయనకి. ఎందుకని? పెద్దవారైపోయారు, ఏజ్ అయిపోయిందని. కొడుకులు ఇద్దరిని పిలిచి మీ ఇద్దరికి హాఫ్ హాఫ్ ఇస్తాను, జాగ్రత్తగా చేసుకోండి అని చెప్పేసి ఇచ్చేశారు. సరే, అమరయ్యకేమో పిల్లలు లేరు, కొమరయ్యకేమో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారు. అలాగే రో ఇద్దరు చక్కగా పంటలు పండించుకుంటున్నారు. ప్రతిసారి పంట పండి ఇంటికి వస్తుంటే అమరయ్య కొమరయ్యని, ఎలా పండింది నీ నీ పొలం, మంచి పంట వచ్చిందా అంటే, ఏదోలే వచ్చింది, ఎందుకు అడుగుతావు అనేవాడు. సరే, కొమరయ్య అడిగితే అమరయ్య కూడా అదే సమాధానం చెప్పేవాడు, ఏదోలే పండింది ఎందుకు అడుగుతావు అనేవాడు. కానీ వీళ్ళిద్దరూ ఏం చేసేవాళ్ళో తెలుసా? అమరయ్య అనుకునేవాడు, నాకు పిల్లలు లేరు, కొమరయ్యకేమో ఇద్దరు పిల్లలు, పాపం పిల్లలతో ఖర్చు ఎక్కువ ఉంటుంది కదా అని తనకి పండిన ధాన్యంలోంచి ఓ పది బస్తాలు ఎవరూ చూడకుండా కొమరయ్య వాళ్ళ ధాన్యం గది ఉంటుంది, ధాన్యం కొట్టు అంటారు, అందులో వేసేసేవాడు బస్తాలు.
అలాగే కొమరయ్య కూడా, అయ్యో అమరయ్యకి పిల్లలు లేరు, ఎవరు చూస్తారు పాపం అతన్ని, ఇవి అమ్ముకుంటే కొంచెం ఎక్కువ డబ్బులు వస్తాయి, నాకు పిల్లలున్నారు, నేను పెద్దవాడిని అయిన తర్వాత నా పిల్లలు చూసుకుంటారు అని ఈ కొమరయ్య తీసుకెళ్లి అమరయ్య దాంట్లో పది బస్తాలు వేసేసేవాడు ఎవరు చూడకుండా. ఇలా చాలా సంవత్సరాలు జరుగుతూ ఉండేవి. ఎప్పుడన్నా వాళ్ళ ఆడపిల్లలు ఉన్నారు కదా, అక్కలు చెల్లెళ్ళు వాళ్ళు వస్తే ఇద్దరూ కలిసి మంచిగా అందరికీ చీరలు కొనిపెట్టి వాళ్ళకి మర్యాద చేసి మంచి భోజనం పెట్టి వాళ్ళు సంతోషంగా ఉండేలా చూసేవారు. మరి ఫ్యామిలీలో అంతే కదా, మనకి ఇంటికి రిలేటివ్స్ వస్తే అలాగే చేస్తాం కదా, మనం కూడా మంచిగా మర్యాదగా చూసుకుని గౌరవించి పంపుతాం కదా. సో వాళ్ళు ఒకరోజు ఏమైందో తెలుసా మీకు? ఎందుకో నైట్లో అమరయ్య భార్య లేచింది. ఏంటో శబ్దం అవుతోంది, ఏంటబ్బా అని చూస్తే వాళ్ళ ధాన్యం కొట్టులో శబ్దం అవుతోంది. సరే అని చెప్పి భర్తను లేపింది. ఏమండి ఏమండి చూడండి ఏదో అవుతోంది శబ్దం అంటే, ఎలకలు అయ్యుంటాయి లేవే, పందికొక్కులు ఎలకలు తిరుగుతూ ఉంటాయి, ధాన్యం తింటాయి కదా అని చెప్పేసి అంటాడు. కాదండి, నాకేదో మనుషులు తిరుగుతున్నట్టు అనిపిస్తుందండి. ఈ అబ్బాయి వెంటనే ఒక కర్ర పుచ్చుకుని బయలుదేరి లేచి వచ్చాడు. వచ్చి తలుపు తీసి చూస్తే అప్పటికిలా మనకి లైట్లు ఉన్నట్టు కరెంట్ అవన్నీ లేవు. ఒక లాంతర్ పుచ్చుకుని వచ్చాడు. లాంతర్ అంటే తెలుసా పిల్లలు మీకు? కిరసనాయిలు పోసి దాంట్లో ఒత్తి వేసి వెలిగిస్తారు. పాత రోజుల్లో ఆ కరెంట్ ఉండకపోయేటప్పటికీ ఆ చిమ్నీలు ఉంటాయి కదా, గాజు పైన గ్లాస్వి, వాటిని ముగ్గు పిండితో తుడిచేవారు. ఎలా అంటే సున్నమని దొరుకుతుంది మనకి ఇప్పుడు, బయట ముగ్గు వేస్తాం కదా, మసి పట్టితే నల్లగా అయిపోతే దాంతో తుడిచి సాయంత్రమే లైట్లు అదే సూర్యుడు వెళ్ళిపోకముందే రెడీ చేసి పెట్టుకునేవారనమాట. చిన్నగా ఒత్తి వెలిగించుకుని పక్కకు పెట్టుకుని అవసరమైనప్పుడు ఒత్తి పెద్ద చేసి ఆ దీపంలో పనులు చేసుకునేవారు. మనం ఇవాళ చాలా బాగున్నాం కదా, హ్యాపీగా కరెంట్ ఉంటే లైట్లన్నీ వేసేసి, రూముల్లో ఫ్యాన్లు వేసేసి, లైట్లు ఆఫ్ చేయకుండా వచ్చేసి, అమ్మ నాన్న ఏ లైట్లు అర్పండిరా పిల్లలు అంటే కొంచెం అలకొచ్చి మనకి, నిజమేనా ఇంతే చేస్తున్నారా మీరు, చూసుకోండి పిల్లలు, నాన్నగారికి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది, ఎప్పటికప్పుడు లైట్ ఆఫ్ చేస్తూ ఉండండి. ఆ రూమ్లో పని అయిపోగానే. మర్చిపోయాను, ఇక్కడ కథ చెప్పుకుంటున్నాం కదా. సరే అని చెప్పి ఆ లాంతరు పట్టుకుని వెళ్తూ ఉండేసరికి అక్కడ ఎవరున్నారు? కోమరయ్య ఉన్నాడు. ఇదేంటి ఈ టైంలో నువ్విక్కడున్నావు, ఏం చేస్తున్నావు అన్నాడు.
ఏం లేదు, చాలా ఇయర్స్ నుంచి నేను నీ ధాన్యం కొట్లో ఇలా బస్తాలు వేస్తూ ఉన్నాను అన్నాడు. ఈ లోపల వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే బయట ఆవిడ రా నిద్రలేచి కంగారు పడింది కదా. ఊర్లో నలుగురిని పిలిచేసింది. ఆ తలుపు ఈ తలుపు కొట్టేసి, మా ధాన్యం కొట్లో ఏదో శబ్దం అవుతుంది, ఎవరో మనుషులు అలికిడవుతుంది, రండి రండి అని పిలిచేసింది. అందరూ గుమిగూడిపోయారు. తీరా చూస్తే లోపల అన్నదమ్ములిద్దరూ మంచిగా కబుర్లు చెప్పుకుంటున్నారు. చెప్పుకుంటుంటే నేను చాలా ఇయర్స్ నుంచి నీ దాంట్లో నేను వేస్తున్నాను అంటే నేను నీ దాంట్లో వేస్తున్నాను అని. వీళ్ళందరూ ఎంతకి వీళ్ళు బయటికి రారేంటి ముచ్చట్లు చెప్పుకుంటున్నారు అని చెప్పి అడిగితే ఇద్దరు అసలు సంగతి చెప్పారనమాట. వాడికి పిల్లలు లేరు, అమ్ముకుంటే నాలుగు డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు దాచుకుంటే రేపు భవిష్యత్తులో పెద్ద ముసలివాడైన తర్వాత ఉపయోగపడతాయని నేను చేశాను అంటే, వాడికి పిల్లలున్నారు, పిల్లాడి చదువుకి పిల్ల పెళ్లికి చాలా ఖర్చు అవుతుందని నేను సాయం చేద్దామనుకున్నాను అన్నాడు. అప్పుడు ఊర్లో వాళ్ళందరూ ఏమన్నారో తెలుసా? అన్నదమ్ములంటే ఇలా ఉండాలి, ఒకరికొకరు సాయం చేసుకునేలాగా, ఒకరి మంచి ఇంకొకరు కోరుకునేలాగా ఉండాలి అని చెప్పి అందరూ చాలా మెచ్చుకున్నారనమాట. ఏం పిల్లలు, మనం చాలా మందిని చూస్తూ ఉంటాం చుట్టుపక్కల చిన్న చిన్న వాటికే పెద్ద పెద్ద దెబ్బలాటలు చేసుకుంటారు. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేసుకుని అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరూ కూడా కాస్త ఫ్రెండ్లీగా ఉండొచ్చు. ఏమంటారు? మీరు పెరిగి పెద్ద అయిన తర్వాత ఇలా ఉండడానికి ట్రై చేస్తారు కదా. ఓకే పిల్లలు, మళ్ళీ కలుద్దాం ఇంకో కథతో ఇంకో రోజు. బాయ్ కనలు.